హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే ఒక పళ్ళెం అండి. ఇది మనము రైస్లో కూడా వేసుకోవచ్చు, అలాగే చపాతీల్లోకి దోశల్లోకి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇందుకోసం ఫస్ట్ అయితే నేను ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడవ్వగానే ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చి బఠానీ, ఇప్పుడు సీజన్ కాబట్టి పచ్చి బఠానీ కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చి బఠానీ ఉంటే వేసుకోవచ్చు. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు. మనము ఎండు బఠానీ అయితే వేస్తే మనకి ఎక్కువగా ఉడకదు కాబట్టి సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ వెజిటేబుల్స్ దొరికినప్పుడు మనము రెసిపీస్లోకి అయితే ఇలా ఉపయోగించుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను ఇందులోకి. ఉల్లిపాయ ముక్కలు అయితే కొద్దిగా ఫ్రై అయ్యే వరకు మనము కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువగా ఉల్లిపాయ ముక్కలు చాలా గోల్డెన్ బ్రౌన్ అవనవసరం లేదు, కొద్దిగా అలా ఫ్రై అయితే చాలు. నేనైతే అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేశాను. తర్వాత అన్ని టమోటోలను ఇలా పీల్ చేసుకొని అన్నీ కూడా ఇలా ఒక్కొక్క టమోటాని ఫోర్ ఫోర్ పీసెస్ లాగా ఇలా కట్ చేసుకొని నేనైతే చూస్తున్నారు కదా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా రుబ్బుకుంటున్నాను. ఎందుకంటే నేను మా ఇంట్లో ఎప్పుడు చేసినా కూడాను ఇంకా పీసెస్ లాగా కట్ చేసి కట్ చేసి చేస్తే పక్కకు పెట్టేస్తారు, అందుకని ఇలా చేశాను. ఇప్పుడు చూడు అన్నీ కూడాను ఒక ఒక కోర్స్ గ్రౌండ్ గ్రైండ్ చేసేసుకొనేసి ఇందులోకి వేసేసామంటే మనకి ఎంతో క్విక్గా కూడా అయిపోతుంది రెసిపీ. ఇంకొకసారి నాకు ఏమైనా పొద్దున్నే కొద్దిగా లేట్గా లేచినా అర్జెంట్గా కావాలన్నా కూడా ఇలాగే చేస్తాను. కట్ చేసే చేసే విధానం వేరే, ఇలా గ్రైండ్ చేసుకొని చేసే విధానం వేరే. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను. అలాగే మనకి రుచికి తగినంత కారం, మనకు కారం ఎంత కావాలో, ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ, లేదంటే మీడియంగా తినేవాళ్ళు మీడియంగా, మీ క్వాంటిటీ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే జీరా పౌడర్ యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కట్ చేసి చేసుకునే వాళ్ళే అయితే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చొచ్చు, ఇష్టం కావచ్చు ఈ రెసిపీ అయితే. తర్వాత కొత్తిమీరను చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉన్నాను. ఎంతో ఈజీగా క్విక్గా అయితే ఇలా చేసేసుకోవచ్చు. నేను టమోటో కట్ చేసుకొని చేసుకున్న వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే ఈ రకంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు, మీకు కూడా ఐడియా ఉంటుంది యూస్ఫుల్గా అనేసి ఇలా రుబ్బుకున్న కర్రీని అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే మనకి ఉప్పు కారం మనకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసేసుకున్నామంటే పళ్ళెం అయితే అయిపోయింది. ఈ గొజ్జులోకి నేనైతే చపాతీలు చేశాను.
చపాతీలోకి అయితే మంచి కాంబినేషన్. ఇంకొద్దిగా గొజ్జు వేసుకొని అలాగే అన్నం చేసుకున్నాను. రైస్ని కూడా ఇందులోకి వేస్తున్నాను. అప్పుడు టమోటో రైస్ అయిపోతుంది. నేనైతే బ్రేక్ఫాస్ట్కి, లంచ్ బాక్స్కి చపాతీల్లో గొజ్జులాగా ఉంటుంది, స్నాక్స్కి అవుతుంది. అలాగే లంచ్కి అయితే ఇలా రైస్ కలిపేసినామంటే టమోటో రైస్ లాగా ఉంటుంది అనేసి ఇది ప్రిపేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. Thank you.